ఒక మహా ఉత్సవంగా, ఒక మహా ఆనందవనంగా ఉండాలట. అంటే చూడండి, ఇక్కడ మొదటిసారిగా నేను, మా పిల్లలు, మా ధర్మపత్ని వచ్చినప్పుడు మేము ఒక నెల రోజులు అటు కాశీ తిరుగుతా ఉన్నాం. మీరు కాశీలో చూడండి, ఏ ఒక్క గొంతుకి వెళ్ళనుకోండి, అక్కడ ఎవరో ఏదో పూజ చేసుకుంటూ ఉంటారు. ఇంకో గొంతుకి వెళ్ళారనుకోండి, అక్కడ ఏదో పేరంటం చేసుకుంటారు. ఇంకో దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడ దేవుడికి ఏదో మంచి ఉత్సవం చేస్తూ ఉంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఇక్కడ చెప్తున్నారు విష్ణువు, ఈ ముక్తి క్షేత్రంలో సదా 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 ప్రతి నిమిషము ఒక మహోదయము, ఒక మహా అద్భుతముగా, మహా ఉత్సవంగా ఉండాలి. అంటే ఈ రోజు దీపావళి పండగ, రేపు దీపావళి పండగ లేదు అని కాకుండా మనకి ఏదో ఎవరో చెప్పారన్నమాట, మాతృ దినోత్సవం అని ఒకటి పెట్టారు. ఏదో ఇంగ్లీష్ వాళ్ళు మాతృ దినోత్సవము లేదా తండ్రి దినోత్సవం అన్ని పెట్టారు. కానీ మనకి నిరంతరము తల్లికి తండ్రికి నమస్కారం పెట్టాలి. మనం ప్రతి నిమిషము మనం తల్లికి తండ్రికి నమస్కారం పెడుతూనే ఉండాలి. ఇదే మన వేద భూమి. అందుకే భారత మాత అన్నారు. అర్థమవుతుందా? అంటే భారత మాత కాబట్టి ఆవిడకి ఎప్పుడూ నమస్కారం పెడుతూ ఉండాలి. అంతేగాని ఏదో సంవత్సరంలో ఒక గంట సేపు ఆవిడకి నమస్కారం పెట్టేసి మిగతా మీకు తెలియదమ్మా అనడం మన సంస్కృతి కాదు. అంటే ఇక్కడ ఏమంటున్నా అంటే, ఈ యొక్క కాశీలో నిరంతరము ప్రతి నిమిషము ఏదో ఒక మూల, ఏదో ఒక విధంగా ఒక ఉత్సవం జరగాలి, ఒక మహా ఆనందముగా ఉండాలి అని చెప్పండి. నిజమే, ఇది మీరు కాశీని కావాలంటే మీరు అలా నడిచే ఓపిక ఉందంటే వెళ్ళి ఒక 2-3 కిలోమీటర్లు తిరగండి. ఎక్కడెక్కడ ఎవరు అన్న సంతర్పణ చేస్తుంటారు, ఎక్కడెక్కడ ఏదో చేస్తుంటారు. సో ఇటువంటిది కాశీలో ఇప్పటికీ అలాగే ఉంది. 24 గంటలు అలాగే జరుగుతుంది. అంటే విష్ణు భగవానుడు కోరిక. అలాగే ఈ అవిముక్త క్షేత్రంలో ప్రతి నిమిషము ఏదో ఒక జీవుడు మోక్షమును పొందుతూ, తారక మంత్రమును పొందుతూ, ఈశ్వరునిచే వినుచు ఈశ్వరి యొక్క పరివారమును చూచుచూ ఉండాలి. ఇది మీకు తెలియని ఇంకొక గొప్ప రహస్యం చెప్తాను. ఇప్పుడు మనం కాశీలో ఉన్నాము, 88 కిలోమీటర్ల కాశీలో ఉన్నాం. ఈ 88 కిలోమీటర్ల కాశీలో ఇప్పుడు నేను మాట్లాడే ఒక్కొక్క మాట సమయంలో ఒక ప్రాణి చచ్చిపోతూ ఉంటుంది, ఒక ప్రాణి జీవం పోసుకుంటూ ఉంటుంది. అంతే కదా. మనము సైన్స్ వాళ్ళు లెక్క పెడతారు, ఈ నిమిషంలో మీరు కావాలి అదేదో ఉంటుంది, ఈ నిమిషంలో ఎంతమంది పుట్టారు భారతదేశంలో అంటే మనకు ఒక లెక్క వచ్చేస్తుంది. అలాగే ఈ నిమిషంలో ఎంతమంది చనిపోయారంటే ఒక లెక్క వస్తుంది. అలాగే మన కాశీలో ఎవరైతే చనిపోతున్నారో అది ఏ జీవి అయినప్పటికీ 84 లక్షల జీవరాశిలో ఏ జీవి అయినా కానీ చనిపోతే అంటే చనిపోతూ ఉన్నాయి.
ప్రతి నిమిషము చనిపోతున్నాయి, అది మీకు తెలియదు, తెలుసుకోవాలి. అంటే అలా చనిపోయే జీవి ఏదైతే ఉందో ఆ జీవి దగ్గరికి సాక్షాత్ ఈశ్వరుడు వెళతాడు కదా. వెళుతున్నప్పుడు తారక మంత్రం చెవిలో చెప్తాడు కదా. ఈశ్వరుడు యొక్క పరివారము సమస్త జనులు అక్కడ చూసే అదృష్టాన్ని అందరికీ కలిగించాలి. అంటే మీకు కావాలంటే ఇంకొక రహస్యం చెప్తాను. మీరు ఇక్కడ ఏదైనా ఒక పక్షో, ఒక ప్రాణో, ఒక మనిషో, ఒక జంతు మీరు చచ్చిపోయింది అనుకోండి, మీరు వెంటనే గబగబ పరిగెత్తండి. పరిగెత్తి ఆ యొక్క పక్షి దగ్గరికి వెళ్ళి ఆ చెవుని చూడండి మీరు. ఆ చెవు మనం బాగా లాగినట్టుగా పొడుగ్గా ఉంటుంది. నేను చాలా సార్లు చూశాను అటువంటిది. ఇక్కడ మనం మామూలుగా చిన్న పక్షులు పిచ్చుకలు ఉంటాయి, ఇక్కడ మనకి చాలా ఉంటాయి. అవి చనిపోయినప్పుడు మామూలుగా అసలు పిచ్చుకలకి మన చెవులు చూడడానికి కష్టం పక్షులకి. అటువంటిది మీరు ఇక్కడ చూసినట్లయితే అది ఇలా నెక్కబడుచుకొని ఉంటుంది పైకి కుడి చెవి. అంటే దీని అర్థం ఏమిటి? ఈశ్వరుడు తారక మంత్రాన్ని చెప్పాడు ఆ జీవికి, అది మోక్షమును పొందినది. అంటే దీని అర్థం ఏమిటి? ఈశ్వర పరివారము నిరంతరము కాశీలో తిరుగుతూ ఉన్నారు. అంటే మీకు నిజంగా చూసే హృదయము, చూసే కళ్ళు, చూసే ఆత్మ ఉన్నాయనుకోండి, మీరు ఒక పక్షి, ఒక జీవుడు, ఒక కుక్క, ఒక నక్క అలా చనిపోయి ఉన్నప్పుడు మీరు అలా నిజంగా చూసి ఆ ఇప్పుడే అంటే నిజంగా అందుకే ఇక్కడ చనిపోయినటువంటి శరీరం దగ్గర వాసన కూడా రాదు. మీరు కావాలంటే మణికర్ణిక మహాశ్మశానం దగ్గరికి తీసుకెళ్ళండి, అక్కడ ఎన్ని శవాలు కాలుతుంటాయో నిజంగా మనకి అంత చెడు వాసన కూడా రాదు. ఇంకా అక్కడ కాసేపు కూర్చుందామని ఆనందమైనటువంటి భావన కలుగుతుంది. ఇది అనమాట కాశీ. అంటే ఇది ఎవరు అడిగారు అంటే ఈ విష్ణుమూర్తి మన కోసం కాశీ ఇలా ఉండాలి అని విష్ణుమూర్తి కోరాడు. అలాగే ఇక్కడ దివ్య నేత్రముతో ఆది దేవతల కుటుంబాన్ని చూడగలిగేటువంటి సంస్కారం అందరికీ ఉండాలి. వేద విహితమగు పవిత్ర క్షేత్రముల కంటే, అంటే ఒకవేళ మున్ముందు గొప్ప గొప్ప క్షేత్రాలు వస్తాయి, గొప్ప గొప్ప తీర్థాలు వస్తాయి, కానీ వాటన్నింటికంటే ఎప్పటికీ ఈ కాశీయే పవిత్ర క్షేత్రముగా ఉండాలి. చూడండి, సాక్షాత్ ఎవరు అడిగారు? మీరు అందుకే తిరుమల వెళ్ళామనుకోండి, నేను చెప్పాను తిరుమల ఆనంద నిలయములో కలిగిన భావన కాశీలో నాకు 88 కిలోమీటర్లో ఏ మురికి కాలువ దగ్గర కూర్చున్నా కలుగుతుంది. అది మీరు చూసే హృదయం అంటే మురికి కాలువ కాదు, మన శరీరంలో ఎన్ని మురికి కాలువలు ఉన్నాయో మనకే తెలియదు. అర్థమవుతుందా? కాబట్టి ఈశ్వర అంటే నువ్వు అది మురికి కాలువ అనుకున్నావు అనుకో, మనం భ్రమలో పడిపోతాం. ఈశ్వర నాలో ఉన్న మహాపాపములు ఈ విధంగా కలిగింపబడుతున్నావు నీవు.
ఇలా కడిగి తీసేస్తున్నావని మీరు భావన కూర్చున్నారనుకో, ఈశ్వరుడు నీకు అదొక ఆ సముద్రంలో అమృత సముద్రాన్ని చూపిస్తాడు. అంటే ఇక్కడ ఏమంటా అంటే వేద విహిత మగు అంటే ఇప్పుడు మనము చెప్పుకున్న సాక్షాత్ లోపాముద్రాదేవి అడిగింది, ఏమండి శ్రీశైల శిఖర దర్శనము వలన పునర్జన్మ లేదు కదా, మరి ఎందుకు మీరు కాశీ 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 వదిలారు అని బాధపడుతుంటే ఇప్పుడు సమాధానం మనకి దొరికింది. ఏమని దొరికింది? సాక్షాత్ విష్ణుమూర్తి అడిగాడు ఏమని? వేద విహితమగు అనేక పవిత్ర క్షేత్రముల కంటే ఈ క్షేత్రము పరమ పవిత్రముగా ఉండాలి. అందుకు కాశీ కోరాడు ఆ యొక్క అగస్త్యముని. అంటే ఒకవేళ మనకి తెలిసినా తెలియకపోయినా మనలో మంచి మంచి మానవత్వము మంచి తత్వం ఉందనుకోండి, అటువంటి సమయంలో మనకి అవతలి వాళ్ళు ఏమి కోరారో మనకి తెలియదు, కానీ మనకి తెలిసిపోతుంది. మనకంటే మనం అంటూ ఉంటారు కొంతమంది, ఏమంటూ ఉంటారంటే మనకి మంచి జరగాలనుకోండి, నేను అక్కడికి వెళ్ళాను, ఏదో నా అదృష్టం కొంది వాళ్ళు కనిపించారు, నేను చెప్పగానే ఆ పని చేసి పెట్టేశారు. ఇది మనకి ఎప్పుడో 1-2 సందర్భాల్లో కనపడుతుంది. మనకి ఎక్కువ సందర్భాల్లో ఏం కనపడుతుందంటే నాకంటే నా దరిద్రం ముందు పోయింది, నేను వెళ్దామనుకున్నాను, ఈ లోపల వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మన అందరికీ బాగా కనబడేది ఏంటంటే నాకంటే నా ముందు నా దరిద్రం పోయింది, అంటే మనకంటే మన చెడు ముందు పోయింది అని అర్థం. కానీ అది పోతుంది. కానీ మనం ఎప్పుడు మంచి భావనలో ఉన్నామనుకోండి, మనకంటే కూడా మన మంచి ముందుకెళ్తుంది. అంటే మనం ఏదో ఒక కార్యార్థం ఒకరి దగ్గరికి వెళ్ళామనుకోండి, అక్కడ త్వరగా మన కార్యం అయిపోతుంది. ఒక గంటల కార్యం మనకి జరగాల్సి ఉంటే నిజంగా మన మనసు మంచిదై మన నిర్మలంగా ఉన్నట్లయితే అక్కడ పోయిన 2 నిమిషాలు ఆ పని అయిపోతుంది. ఇది అన్నమాట. అంటే ఇక్కడ ఇదే అంటున్నాడు ఆయన, ఈ ఆనందవనములకు ఇక్కడ చూడండి మళ్ళా ఏమడుగుతున్నా అంటే ఇది ఒక రోజు మనం చేసే ప్రయత్నం చేద్దాం, మనందరూ కూడా మీరు దీన్ని గుర్తు పెట్టుకుని మీరు చెయ్యండి. ఏం చెప్తున్నా అంటే ఇక్కడ చూడండి, ఆనందవనంలో ఏం చేస్తారేమో కుమారినా మీ పేరు, ఆనందవనంలో 1,00,000 గాయత్రి జపము చేసినట్లయితే, అంటే మనము రోజుకి ఒక 10,000 చేయవచ్చు, లేదా మీరు ఏకధాటిగా పెట్టుకున్న 1000 చేయొచ్చు. ఎందుకంటే 108 సార్లు నేను చేస్తాను, 5 నిమిషాల్లో చేసేస్తాను. ఓకేనా? గాయత్రి మంత్రం ఓం భూర్భువ స్వాహ తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఇంతే అనమాట. ఈ మంత్రాన్ని కానీ మనము కాశీలో అట 1,00,000 సార్లు జపం చేసినట్లయితే ఈ గాయత్రి మంత్రము అంటే నేను సాధన చేస్తాను, మా అమ్మాయి కూడా రోజుకి 516 సార్లు చేస్తుంది, తప్పగా పేపర్ ఇస్తాను చెయ్యి. అంటే మనము రోజుకి ఒక గంటకు మనది కాదు అనుకుంటే మనము 1000 సార్లు చేయవచ్చు. 1000 సార్లు అంటే 100 రోజులు పెట్టుకున్నాం అనుకోండి, 100 ఇంటూ 1000 1,00,000 అయిపోతుంది.
100 రోజులు ఇంటూ లక్ష అంటే 100 లక్షలు, 100,000 లక్ష అంటే మనం ఈజీగా చేసేయచ్చు. లేదు ఏకధాటిగా కూర్చున్న 10 రోజులు అయిపోతుంది. అంటే ఈ లక్ష జపం ఇక్కడ చూడండి, ఈ ఆనంద ఇది నేను కోరలేదు, సాక్షాత్ విష్ణుమూర్తి కోరాడు, ఈశ్వరుడు వరం ఇచ్చాడు. ఇక్కడ లక్ష ఈ ఆనందవనంలో లక్ష గాయత్రి జపము వలన 4 వేదములు చదివిన ఫలితము కంటే 10 రెట్ల అధిక ఫలితం వస్తుందట. ఇది చాలా సులభమైనదే కదా, మనం ఈజీగా చదవచ్చు. అంటే నిజంగానే కాశీ వచ్చాక చదవలేదు కానీ ఎక్కువ, ఇంతకు ముందు అయితే నేను ఇదే పని చేస్తుండేవాడిని. నేను ట్యూషన్లకి చాలా మందికి వెళ్ళేవాడిని. ఇప్పుడు ట్యూషన్ పిల్లలు అనుకోండి, వాడికి ఒక అరగంట ఏదో చెప్పేవాడిని, ఇంకొక అరగంట వాడికి నిన్న చెప్పింది టెస్ట్ పెట్టేవాడికి. వాడు టెస్ట్ రాస్తున్నంత చేపులో నేను ఈ లోపల ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని కానీ మహామృత్యుంజయ మంత్రాన్ని కానీ ఒక 108 సార్లు 108 సార్లు అలా వల్లి వేసుకుని, అలా వల్లి వేసుకుని వీడి భవిష్యత్తు కోసం దీన్ని ధారపోస్తున్నానని వాడికి అప్పచెప్పి వచ్చేసేవాడిని. వీడే వృద్ధి చెందాలి అంటే వాడి దగ్గర కూర్చొని నేను చెప్పాను కాబట్టి ఈశ్వర వీడికే అది అభివృద్ధి చెందాలి కాబట్టి వాడికే ఇచ్చేస్తున్నాను నేను అని అక్కడ ఈశ్వరుడి సంకల్పంతో వదిలేసి నేను వచ్చేసేవాడిని. అంటే దీని అర్థము ఈశ్వరుడు అక్కడ నేను అన్ని మంచి పనులు చేశాను కాబట్టి ఈరోజు మీలాంటి వాళ్ళకి కాశీలో ఉండబెట్టి కాశీలో చెప్పే పుణ్యాన్ని నాకు ఇచ్చాడు. పరిగెత్తి పరిగెత్తి ఎందుకు చెప్తారా, నిదానంగా ఒక పేజీ చెప్పుకో కాశీఖండం అంతే కదా. ఎవరైనా వస్తే ఒక వారం ఉండడానికి కష్టం ఇక్కడ. ఈశ్వరుడి దయవల్ల ఇప్పటికి 5 సంవత్సరాలు నిర్విఘ్నము లేకుండా ఉన్నాను కాశీలో. అంటే ఇది అంటే ఏం చెప్తున్నాం, అందుకని మీరు ఏం చేస్తారంటే ఒక పని చేయండి, లక్ష జపం చేయమన్నారు కదా, మీరు ఈ రోజు మంచి రోజు అమ్మవారి లక్ష్మీదేవి కాబట్టి మొదలు పెట్టుకోండి. మీరు మొదలు పెట్టుకొని ఎన్నిసార్లు మీరు చదువుకున్నారంటే మనకి ఈ వేళలో 12 ఉంటాయి అన్నమాట లెక్క. నేను ఇలానే లెక్కేస్తున్నాను, 1 2 3 4 ఇటు 12 ఉంటాయి. ఈ 12 మీరు ఏం చేస్తారంటే ఒకటి చదువుతున్నప్పుడు ఇక్కడ 2 3 ఇలా ఇలా మీరు ఈ 12 చేసుకున్న తర్వాత ఒక 9 సార్లు, ఇప్పుడు ఒక్కసారి 12 అయిపోయింది అనుకోండి, ఒకటి ఇక్కడ ఏలు ఇటు పెట్టుకోండి, అంటే ఒక 12 అయింది, మళ్ళీ రెండో 12, మూడో 12, అటు ఈ ఏలు 9 ఉన్నాయి కదా, అంటే 12 9 108. అంటే ఇక్కడ 9 వచ్చేస్తాయి మనకి, ఈ వేలుకు 3, ఈ వేలుకు 3, ఈ వేలుకు 3, అంటే ఇక్కడ 9 చాలు. అంటే ఈ 9 అంటే 12 సార్లు ఇది మనం చదివేసాం అనుకోండి, అంటే మీకు పెన్ను పేపర్ కూడా అవసరం లేదు. ఇలా కూర్చొని ఒక్కసారి ఈ 12 గడులు లెక్క పెట్టుకుంటా ఒక 12 అయిపోయింది, ఇక్కడ ఇలా చేయబెట్టుకోండి, రెండో 12 అయిపోయింది, ఇక్కడ అయిపోయింది, మూడో 12, 4 5 6 7 8 9, అంటే 9 12 అయిపోయినాయంటే 108 సార్లు అయిపోయినట్టు. మనం కాశీలో క్షమించాలి, ఈ వేరే విషయాలు ఏమీ మాట్లాడుకోకుండా ఇక్కడ అన్నపూర్ణమ్మ దగ్గర కూర్చోండి లేదా గంగమ్మ దగ్గర కూర్చోండి. ఇంకా పుణ్యం ఏమిటంటే మీరు ఆ చక్ర పుష్కరిణి దగ్గర కూర్చొని చదివినా ఇంకా పుష్కరం.
కాబట్టి మీరు ప్రయత్నం చేయండి, ఎవరు 1,00,000 పూర్తి చేసి చదువుతారో చూద్దాం. మా అమ్మాయికి కూడా ఇది పరీక్ష. అంటే 1,00,000 జపము మీరు గాయత్రి చేసినట్లయితే కాశీలో 4 వేదాలు మీరు చదివినట్టు. అంటే మీకు ఒక విషయం చెప్తాను, సాక్షాత్ భరద్వాజ మహర్షి అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఏం చేశాడంటే ఈశ్వరుడి కోసము 1,00,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. 1,00,000 సంవత్సరాలు తపస్సు చేస్తే ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి కావాలి నీకు అన్నాడు. నేను 4 వేదములను చదివేయాలి అన్నాడు. నాకు ఇంకొక 10 లక్షల సంవత్సరాల ఆయుష్యములు ఇచ్చేసాడు. ఇచ్చేస్తే ఆయన మళ్ళా ఈశ్వరుడి దగ్గరికి వచ్చాడు. ఎంత చదివావు నువ్వు అంటే 4 వేదాలలో ఆవగింజ భాగం కూడా నువ్వు చదవలేదన్నాడు. మళ్ళా ఇంకొక 1,00,000 సంవత్సరాలు చదివాడు. అట్లా ఆయన 4 లక్షల సంవత్సరాలు చదివి వచ్చాడు వేదాన్ని. మళ్ళా ఈశ్వరుడి దగ్గరికి వచ్చాడు. ఈశ్వరుడు అన్నాడు, నువ్వు ఇంకా ఆవగింజల అర్ధ భాగం కూడా చదవలేదన్నాడు. అంటే ఇది ఏమవుతుందంటే ధర్మము వేదము మారిపోతూ ఉంటుంది. కానీ సూక్ష్మ రహస్యం ఏమిటంటే వేదములో ఉన్న సారం అంతా నీకు అవసరం లేదు. ఈ జన్మకి నీకు ఏది అవసరమో, ఒకవేళ ఇప్పుడు నీ గాయత్రి మంత్రము నువ్వు 1,00,000 జపం చేసావనుకో కాశీలో, ఈ 4 వేదాలలో నీకు ఏ ఏ యొక్క ధర్మ సూక్ష్మాలు నీకు అవసరమో అవి నీకు స్మరణకు వస్తాయి. వాటిని పట్టి నీ జీవితాన్ని నువ్వు ఉద్ధరణ చేసుకుని భగవంతుడిలో వెళ్ళిపోతావు. అంతే కదా. ఇప్పుడు మనము ఒక రూమ్ ఉంటే సరిపోద్ది మనకి, అంతేగా నాకు 50 రూములు కావాలంటే ఏం చేసుకుంటాం? కట్టుకోవచ్చు ఇక్కడ డబ్బు ఉంటే, కానీ 50 రూములో పడుకోలేం కదా మనం వెళ్ళి. మనకి ఏది అవసరమో అదే కావాలి. అంటే మీకు ఈ గాయత్రి మంత్రం కూడా ఓం భూర్భువ స్వాహ తత్సర్వితుర్వవేద్య భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. అంటే దీని అర్థం ఏమిటంటే మనం చెప్పుకున్న మన శరీరంలో 76,000 నాడులు ఉంటాయి. ఇలా పింగళ నాడులు అంటే ఇక్కడ ప్రచోదయాత్ అంటే అమ్మా ఇప్పుడు జగన్మాత ఉందనుకో, అమ్మా నేను ఇక్కడికి వచ్చాను చంద్రశేఖర్గా, ఏమిటి నాకు ఈ జన్మకి కారణం, నేను ఎందుకు పుట్టాను ఈ జన్మలో, నా యొక్క పని ఏమిటి, నేను ఏది చేస్తే మరు జన్మ లేకుండా భగవంతుడిలో కలిసిపోతాను, అది ఏమిటో నాకు చెప్పు. అంతే కదా. ఇప్పుడు 9వ 10వ తరగతి చదువుతున్న పిల్లవాడికి మనం 12వ తరగతి సిలబస్ చెప్పి పరీక్ష రాయాలంటే ఏ రాస్తాడు వాడు? అంటే మనకి ఏది అవసరమో అదే కావాలి. అంటే భరద్వాజ మహర్షి వేదం మొత్తం చదవాలన్నాడు. వేదం మొత్తం ఎవరి వల్ల కాదు, కానీ సూక్ష్మాతి సూక్ష్మంగా మనకి కాశీలో మీరు 1,00,000 గాయత్రి చేసినట్లయితే మీరు నిజంగా 4 వేదాలు చదివి ఎంత పుణ్యాన్ని మీరు మూటగట్టుకుని ఆ పుణ్య బలంతో ఆ జ్ఞాన బలంతో మీరు భగవంతుడిని చేరే మార్గము మీ పాదాల వద్ద ఉంటుంది. ఇది ప్రయత్నం చేయండి. అది చాలా సులభమైనది కదా. భక్తి.